సారు గురువు మధ్య అన్నా నమస్తే బాగున్నారు కాదు. లోకల్ అయితే వచ్చాడు. మళ్ళీ ఆదోనికి కేంద్రం నుంచి వచ్చిన నాయకుడు ఏం చేశాడు? ఆదోనికి నేను అడుగుతున్నాను. ఆదోనికి ఏం హామీలు ఇచ్చినాడు? మళ్ళీ గతంలో పదేళ్ళు మళ్ళీ మోడీ గారే కదా ఉండింది. ఆదోనికి ఒక ఇంటికంత ఒక ఒక ఇంటికంత పని చేసినారని నేను అడుగుతున్నాను. ఒక పరిశ్రమ ఇదే పరిశ్రమ కానీ ఒక పరిశ్రమ ఇప్పించాడా? లేక ఇదే పార్థసారథి గారు మళ్ళీ ఒక వాల్మీకి సోదరులకి ఏమన్నా ఉద్యోగాలు ఇప్పించాడా సెంట్రల్? మన అంత పవర్ పెట్టుకొని ఎవరికి ఇంటి ఇంటికి న్యాయం చేయలేకున్నాడు, ఆధునిక ప్రజలకి ఏం న్యాయం చేస్తాడు? మళ్ళీ అదే అంటున్నారు ప్రజలు. ఏమని అంటున్నారు తెలుసా అన్నా, మేము పార్థసారథి గారికి ఎక్కడో చిత్తూరు అంటే ఆయనకి ఇచ్చే మేము ఎందుకు వెళ్తాము, పక్కన్న లోకల్ నీకు ఇస్తాము, ఇక్కడ ఉండే వ్యక్తికి ఏదైనా సమస్య వస్తే మేము చిత్తూరు పోవాలా, తిరుపతి పో తిరుపతి పోవాలనుకుంటేనే డబ్బులు అక్కడ బాకీ చేసుకుని తీసుకుపోతున్నాము, మళ్ళీ సమస్యలు వస్తే మేము ఎక్కడ పోవాలని అని వాళ్ళు మనకు ప్రజలు చెప్తున్నారు. మళ్ళీ ఇది ఒకసారి ఆలోచించండి ప్రజలారా, ఎక్కడి నుంచి వచ్చేవాళ్ళు కాదు, స్థానికులు ఉన్నారు. మళ్ళీ ఈయన రెడ్డి గారు కూడా ఐదేళ్ళు అనుభవం ఇచ్చారు అవకాశము. మళ్ళీ కొత్తగా వచ్చిన నాకు కొత్త నీరు కావాలని కోరుతున్నారు ఆంధ్ర ప్రజలు. మళ్ళీ ఈరోజు నాకు అవకాశం లభ్య వచ్చింది కాంగ్రెస్ పార్టీ నుంచి. ఇది తల్లి పార్టీ, దీనికి హస్తం గుర్తుకు వేయాలని నేను మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాను. అంటే ఈ ఐదేళ్ళలో నాకు మొన్న మొన్న రోడ్లు వేసినారు, కొంచెం పార్క్ చేసినామంటున్నారు ఇక్కడ ఎక్కడ బీరం నగర్లోన. ఇంకా తర్వాత ఏది అభివృద్ధి చెందలేదన్న. ఎందుకంటే మన నిత్యావసర సరుకులు పెరిగినవి, కరెంట్ ఛార్జెస్ పెరిగినవి, ఏదైనా బయటికి పోవాలంటే కష్టము, పని మనకు ఉపాధి లేదు, మనకు వచ్చే జీతాలు అంతంత మాత్రమే అని వాళ్ళు చెప్తున్నారు. ఇంకా పక్కన అక్కడ బీరం నగర్లో ఉన్నారు షెడ్లు వేసుకొని వాళ్ళంతా బాధలు. మేము షెడ్లు వేసుకొని ఈ బ్రిడ్జ్ కింద మేము ఉన్నాము, మా పరిస్థితి అవస్థలు బాగాలేదు, మాకు ఆరోగ్యాలు ఎట్లా చూడండి అని వాళ్ళు అన్నీ చెప్తున్నారు. అన్ని గుడిసెలు ఉన్నాయి, నా నీరు మళ్ళీ నీరు ఇంతవరకు మళ్ళీ ఒక్క ఇల్లు కూడా మాకు లోన ఈ వైసీపీ ప్రభుత్వం ఒక్క ఇల్లు కూడా మాకు కట్టేయలేదని బాధపడుతున్నారు ప్రజలు. మళ్ళీ ఏంటనే ఇప్పుడు ఒక విషయం చెప్తాను, అభివృద్ధి చెందిందంటే తాగునీరు, రోడ్లు, డ్రైనేజీలు, ఇండ్లు, వాతావరణము, స్ట్రీట్ లైట్స్ ఇవన్నీ ఉండి ఒక కాలనీ మాదిరి ఉండేది, అదన్నీ అభివృద్ధి అంటారు. మళ్ళీ వాడే చే వాడిలో ఉండే ఇవన్నీ ఇల్లు కొట్టాలు వేసుకుంటున్నారు. మళ్ళీ వాళ్ళంతా చాలా బాధలో ఉన్నారు. వాళ్ళకి పరంపరలు వేసుకొని ఈరోజు అదే వైసీపీ మన కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తే ఖచ్చితంగా మూడు సెంట్ల స్థలం ఇస్తారు, ఐదు లక్షల రూపాయలు రుణమా రుణం ఇస్తాము అంటే వాళ్ళకి చెప్తే వాళ్ళు ఆనందపడినారు. ఈ జగన్ కాలంలో ఒక్క సెంట్ ఇచ్చి ఏమి అభివృద్ధి జరగదు, మేము ఏం చేయాలి ఒక్క సెంట్ తీసుకొని ఒక మాకు అది కూడా రాలేదని చెప్పి చాలా మంది చెప్తున్నారు. మళ్ళీ ఇంతవరకు వాళ్ళ పరిస్థితి ఏమో అనేది ఆలోచించాలి. రేపు వర్షాకాలం స్టార్ట్ అవుతుంది, వాళ్ళు తినడానికి పడవడానికి ఇబ్బంది ఉందని చెప్తారు. మేము ఉంటే లేసుకొని ఉండాలి, మాకు నిద్ర ఉండదు, ఇది ఉండదు. మళ్ళీ తర్వాత వచ్చి టిడ్కో హౌసెస్ వచ్చి ఇల్లు కట్టము, డబ్బులు ఇంతవరకు ఒక్కరు కూడా ఒకరికి హ్యాండ్ ఓవర్ చేయాలంటారు. మళ్ళీ వేరే ప్రజలు దండు డబ్బులు దండుకుంటున్నారు కానీ ఒక ఇల్లు చేయలేదు. మళ్ళీ టిడ్కో ఇల్లు మన వై రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు కట్టింది, ఆయన సొంత ఆయన సొంత కోసం ఆయన కట్టినాడు. మళ్ళీ ఈయన చూస్తే మళ్ళీ దానికి పెయింటింగ్ వేసి ఒక పీగలు వేసి వాళ్ళకి క్లీన్ చేసి దానికి ఒక ఒక్కరు లేరు. అదే బాధపడుతున్నారు, మేము పూట గుడిసెలో ఉన్నాము అని. మా అక్కడ నేను అన్నాను, అమ్మ మీకు టిడ్కో వచ్చింది కదా వెళ్ళొచ్చు కదంటే, సార్ మాకు హ్యాండ్ ఓవర్ చేసే సార్ మాకు పొజిషన్ చూపించలేదు, మేము ఎట్లా పోవాలా, మేము గుడిసెలో ఉండడానికి మాకు ఏమి అవసరం అని చెప్పి చెప్పినారు. ఇప్పుడు ప్రజలైతే మొ- మొత్తానికి కాంగ్రెస్కి మొగ్గు చూపిస్తున్నారు. ము- ఖచ్చితంగా మార్పు అని కోరుతున్నారు. మన ఆధునిక ప్రజలు మార్పు కోరడం ఖచ్చితంగా. ఇప్పుడు మాకు పోటీ అనేది ఒక వైసీపీ పార్టీ తప్ప బీజేపీ పార్టీ మాకు మాకు లేదు పోటీ. అది బీజేపీ బీజేపీ కాదు, వైసీపీ అండ్ కాంగ్రెస్, ఈ రెండు పార్టీలకే పోటీ ఉంటుంది. మళ్ళీ అది వైసీపీ గెలుస్తుందో మళ్ళీ అస్సలు గుర్తు కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందో అనేది ప్రజలే డిసైడ్ చేయాలని కోరుతూ మళ్ళీ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ నమస్కారం.